మిత్రులకు శుభోదయం. నేను మీ శ్రేయభిలాషి జేఎస్ భవాజన్. JSB with you ఛానల్లోకి స్వాగతం. పగలంతా పక్కనే ఉన్న అటవీ ప్రాంతంలో తిష్టవేసి రాత్రి వేళల్లో పంట పొలాలపై తన దాడుల వేటను ఒంటరి ఏనుగు కొనసాగిస్తూనే ఉంది. కొబ్బరి, వరి, ఇతరత పంటలపై దాడులు చేస్తూ అడ్డొచ్చిన రాతి కూసాలనే కాదు, విద్యుత్ స్తంభాలను కూడా నేల కూలుస్తూ స్థానిక రైతుల్లో భయాందోళన కలిగిస్తుంది ఒంటరి ఏనుగు. ఈ సంఘటన చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం పాళ్లెం దేవలంపేట గ్రామ పంచాయతీ పరిధిలో చోటు చేసుకుంటుంది. దీంతో రైతులు దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నారు. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం దేవలంపేట పాళ్లెం పంచాయతీ పరిధిలో రాత్రి వేళల్లో సంచరిస్తున్న ఒంటరేనుగు పంట పొలాలపై తన దాడుల వేటను కొనసాగిస్తుంది. గత రాత్రి అయితే ఒంటరి ఏనుగు సంచరించి కొబ్బరి, మామిడి చెట్లు, ఒక విద్యుత్ స్తంభాన్ని విరిచేసింది. ముందుగా దేవలంపేట పంచాయతీ తూర్పు విభాగం అటవీ ప్రాంతంలోని చింతలవంక సూరప్ప చెరువు నుంచి బయలుదేరిన ఏనుగు కుమ్మరిపల్లిలోని రైతు చంద్రమోహన్ చెందిన రెండు కొబ్బరి, మూడు మామిడి చెట్లను విరిచేసింది. అదే గ్రామంలోని రైతు గోవిందయ్య చెందిన పనస చెట్టును విరిచేసి పశుగ్రాసాన్ని నాశనం చేసింది. విద్యుత్ స్తంభాన్ని కూడా నేల కూల్చి స్థానిక రైతుల గుండెల్లో భయభ్రాంతులు గురి చేస్తుంది. నారాయణకి చెందిన వరి పంటను తొక్కేసి పాళ్లెం పంచాయతీ కొంగరాలపల్లి సమీపంలోని రైతు కమలనాథ్ నాయుడుకు చెందిన వరి పంటను కూడా తొక్కి రైతులకు ముప్పతిప్పలు పెడుతుంది. దీంతో ఏమి చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో స్థానిక రైతులు ఉన్నారు. ఆ తర్వాత వచ్చిన దారిలోనే అది మళ్ళీ తూర్పు విభాగం అటవీ ప్రాంతంలోని చింతలవంక సూరప్ప చెరువు వద్దకు చేరుకున్నట్లు సమాచారం. దీంతో స్థానిక రైతులు భయాందోళనకు లోనవుతున్నారు. రాబోయే రోజుల్లో ఈ ఒంటరి ఏనుగుతో తాము తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉందని సంబంధిత అటవీ శాఖ అధికారులు స్పందించి దీన్ని దూర ప్రాంతాలకు తరిమేసేందుకు కృషి చేయాలని వారు కోరుతున్నారు. అంతవరకు రైతులారా, పంట పొలాల వద్ద ఏ వేళల్లో అయినా ఆ ఒంటరి ఏనుగు మీకు కనిపించవచ్చు. పలు జాగ్రత్తలు వహించండి. తస్మాత్ జాగ్రత్త.